దేవుని నామానికి మహిమ కలిగిన గాక. సమయం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకి కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా వందనాలు తెలియచేస్తున్నాను. మరి నా సాక్ష్యం చెప్పాలని ఆశపడుతున్నా. దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు నా జీవితంలో చేసిన మేలులు అనమాట. మరి నా తల్లిదండ్రులకి నేను ఒక్కటే కుమార్తెని. నా తర్వాత వాళ్ళది మేనరిక వివాహం, నా తర్వాత ముగ్గురు పుట్టి చనిపోయారనమాట. నన్ను చాలా గారాబంగా పెంచారు, చదివించారు, ఒక ఉన్నతమైన స్థితిలో నన్ను ఉంచారనమాట. మరి కానీ అది బహు విగ్రహారాధన కుటుంబం అనమాట. మా నాన్నగారు మాలలు వేసుకునేవాళ్ళు. నేను చాలా పూజలు చేసేదాన్ని. అమ్మ కానీ నేను కానీ బాగా పూజలు చేసేవాళ్ళం అనమాట. నాకు యేసు ప్రభు అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. నేను 10th అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ నేను మ్యారీ స్టెల్లా కాలేజ్లో జాయిన్ అయ్యాను. మరి స్టెల్లా కాలేజ్లో ఎక్కువగా సెమినార్స్ జరుగుతూ ఉండేవి. అక్కడ ఏంటంటే దేవుని గురించి చెప్పేవాళ్ళు, వాక్యం చెప్పేవాళ్ళు అనమాట. ఆడిటోరియంలో అస్సలు వెళ్ళేదాన్ని కాదు. సిస్టర్స్ ఉండేవాళ్ళు, నన్స్ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు ప్లీజ్ ఒక్కసారి రా, ఒక్కసారి అని అడిగితే నేను పారిపోయేదాన్ని. వెళ్ళి క్యాంటీన్లో కూర్చునేదాన్ని. ఇంకా బలవంతం పెడితే వెళ్ళి బాత్రూంలో దాక్కునేదాన్ని. కానీ ఒక్కసారి కూడా నేను కాలేజ్లో ఉండగా దేవుడి వాక్యం అనేది అసలు వినలేదనమాట. కానీ దేవుడు అప్పుడే నన్ను పట్టుకున్నాడు. కానీ నేను అస్సలు దేవుడికి నా హృదయంలో స్థానం ఇవ్వలేదు. తర్వాత నా చదువు అయిపోయిన తర్వాత కూడా నాది డిగ్రీ పూర్తయిన తర్వాత నేను 2-3 స్కూల్స్కి ఇంటర్వ్యూస్కి వెళ్ళాను. వాళ్ళందరూ ఎక్స్పీరియన్స్ లేదని నన్ను రిజెక్ట్ చేశారనమాట. తర్వాత ఇక్కడ నిడమానూరులో జాక్నెట్ స్కూల్ ఉంది, నేను అక్కడికి వెళ్ళాను. అది కూడా దేవునిది అనమాట. అక్కడ సార్ నన్ను డెమో చేసి వెంటనే జాయిన్ చేసుకున్నారు. అక్కడ కూడా ప్రేయర్స్ జరిగాయి. వాళ్ళు వాక్యం చెప్పేవాళ్ళు. కానీ నేను ఎప్పుడు అసలు దేవుడి మాటకి ఎప్పుడు నేను మనసు ఇవ్వలేదు. నా మనసంతా ఎక్కువగా విగ్రహారాధన మీదే ఉండేదన్నమాట. అట్లా 1 year job చేసిన తర్వాత మరి మా నాన్నగారు నాకు వివాహం చేశారనమాట. మళ్ళీ నన్ను కూడా మరి తెలుసో తెలియకో అది దేవుడి ప్రణాళికో మాకు తెలియదు, కానీ మేనరిక వివాహమే నాకు కూడా చేశారు. మరి వివాహం చాలా ఘనంగా జరిగించారు మా నాన్న. తర్వాత నా సంతానం కోసం ఎంత ఎదురు చూస్తున్నారంటే మరి వెంటనే నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. మరి 7th month వచ్చిన దగ్గర నుంచి కూడా హాస్పిటల్ ఏం చెప్పేవాళ్ళు అంటే బేబీ వెయిట్ పెరగట్లేదని చెప్పేవాళ్ళు. నాకు చాలా అన్ని రకాలుగా మెడిసిన్స్ కానీ ఫుడ్ కానీ అన్ని బలంగా చాలా పెట్టేవాళ్ళు. కానీ డెలివరీ అయిన తర్వాత బేబీ మేనరిక లోపాలతో ఉంది, బేబీ బ్రతకడం కష్టం అని చెప్పారంట మా మమ్మీ డాడీని పిలిచి. కానీ ఆశ మా నాన్నగారికి ఏంటంటే అప్పుడు మాకు స్థితి కొంచెం ఆర్థికంగా బాగున్నాము, పర్వాలేదు ఎక్కడో చోట జాయిన్ చేసి మేము పాపను బ్రతికించుకుంటామని విజయవాడలో రిచ్ హాస్పిటల్ అని పివి రామారావు గారు అనమాట. అప్పుడు చిన్నపిల్లల స్పెషలిస్ట్ అనమాట ఆయన. అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేశారు. జనవరి 28th నేను డెలివరీ అయ్యాను. తర్వాత ఫిబ్రవరి 8th 9th మేము అక్కడ జాయిన్ అయితే ఏప్రిల్ 14th వరకు ఆ హాస్పిటల్లోనే ఉన్నాం మేము. తర్వాత ఇంటికి రావటం, పాప సీరియస్ అయ్యి చనిపోయింది అనమాట. ఫస్ట్ టైం నా మనసునే కొంచెం ఎంత విగ్రహారాధన ఇదిలో ఉన్నానో తెలియని వేదన, దుఃఖం అనమాట. ఏంటి నేను పిల్లల కోసం చాలా తప్పించిపోతున్నాం మేము, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని బాధపడుతున్నాం. అందరూ ఏమంటున్నారంటే మా అమ్మగారు నాన్నగారిని అనేవాళ్ళు, మీరిద్దరు ముగ్గురిని పోగొట్టుకున్నారు, మీ అమ్మాయికి చూస్తే స్టార్టింగ్లోనే ఇలా అయిపోయింది, మీ కళ్ళు మంచివి కాదు, మీకు పిల్లల్ని ఎత్తుకునే యోగ్యత లేదు, అది ఇది అనేవాళ్ళు. బాగా కొంచెం మాటలతో బాధ పెట్టేవాళ్ళు అనమాట. అప్పుడు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలా ఉండేదన్నమాట మా పరిస్థితి. ఆ సమయంలోనే మా పక్కన విమల ఆంటీ వాళ్ళు రెంట్కు ఉండేవాళ్ళు అనమాట. ఫస్ట్ టైం అనమాట. ఆ అక్క వచ్చి మాకు చెప్పి ఇట్లా మా పాస్టర్ గారిని తీసుకొస్తాను అంటే తీసుకురమ్మన్నాం అనమాట. అంతకుముందు అక్కడ ప్రేయర్ జరుగుతూ ఉండేది. నేను ప్రెగ్నెన్సీగా ఉన్న టైంలో అయ్యగారు వాక్యం చెప్పి ఒకసారి వచ్చి ప్రేయర్ చేసి, అమ్మ నువ్వు కూడా ప్రేయర్కి రామ్మా, నీ దేవునికి నీ ఎడలో ఒక సంకల్పం ఉంది, నీ ద్వారా నీ తల్లిదండ్రులు రక్షించబడతారని చెప్తే మేము నవ్వి అనుకున్నాను, ఇలాగే చెప్తారు వీళ్ళు, అసలు నేనేంటి, నేను అసలు ఆయన పేరే నేను ఎత్తను, ఆయన తలవను, నేను ఆయన సంకల్పంలో ఉండటం ఏంటి, నా ద్వారా మా అమ్మ మా నాన్న రక్షించబడటం ఏంటి అని మనసులో అనుకున్నాను అనమాట. కానీ నేను ఇట్లా పాప చనిపోయిన తర్వాత అమ్మగారు అయ్యగారు మా ఇంటికి వచ్చి విమలా ఆంటీ తీసుకొచ్చారనమాట. అమ్మగారు అయ్యగారు వచ్చి చాలా బలపరిచారనమాట. నాకు ఫస్ట్ ఏం చెప్పారంటే సారా గురించే చెప్పారు. అప్పుడు మేమున్న పరిస్థితుల్లో డాక్టర్స్ ఏం చెప్పారంటే, మాది మేనరికము 5 తరాలు అయిపోయింది, మీకు మంచి బేబీస్ పుట్టడం అనేది హైలీ ఇంపాసిబుల్ అని చెప్పారనమాట. ఆ స్థితిలో ఇంకా ఏం చేయలేని స్థితి. అప్పుడు అమ్మగారు అయ్యగారు బాగా వాక్యం ద్వారా అయ్యగారు చాలా బలపరిచారు. అబ్రహాం గురించి, సారా గురించి చెప్పి, అమ్మ 90 ఏళ్ల సారాకి బిడ్డలు ఇచ్చిన దేవుడికి అసాధ్యమైంది ఏముంది, నీకు తప్పకుండా దేవుడి కార్యం చేస్తాడు, నువ్వు దేవుని మందిరానికి రమ్మ అని చెప్పేవాళ్ళు అనమాట. అయితే అప్పటికి వాక్యం తెలియదు, ఏమీ తెలియదు. కానీ ఒక రాయి వేద్దాం, ఇంతమందిని పూజలు చేశాను, నేనేం పొందుకోలేదు కదా, ఈయన నా పక్షంగా కార్యం చేస్తాడేమో అని ప్రేయర్కి వెళ్ళేవాళ్ళం అనమాట. అలా స్టార్టింగ్ 2005లో స్టార్టింగ్ ప్రేయర్కి వెళ్ళడం మొదలుపెట్టాము. కానీ నిజంగానే దేవుని సంకల్పం, నాకన్నా ఫస్ట్ అమ్మ నాన్న ఇద్దరు అనమాట. వాళ్ళు కరెక్ట్గా ప్రేయర్కి వెళ్ళిన 5 నెలలకి ఇద్దరు బాప్టిజం తీసుకుని రక్షణ పొందారు. నేను వెళ్ళేదాన్ని, కానీ నా హృదయంలో ఒక దురాలోచన అనమాట. నాకు పూజలు అంటే పిచ్చి బాగా, అది వదలే. వంశ పారంపర్య ఆచార వ్యవహారాలని యుగ సంబంధమైన లోకదేవత మన కళ్ళకి గుడ్డితనానికి అలా చేస్తుంది. నిజంగా నేను దాన్ని వదిలిపెట్టలేకపోయేదాన్ని. మనసులో అనుకునేదాన్ని, మంచిగా పిల్లలు పుడితే నేను మళ్ళీ పూజలోకి వెళ్ళిపోవాలి, మళ్ళీ నేను దేవుళ్ళో మాత్రం ఇక్కడ మాత్రం ఉండకూడదు అని అలా మనసులో నాకు ఉంది. మరి దేవుడు సర్వం ఎరిగిన దేవుడు కదా, మరి ఆయనకి అన్నీ తెలుసు. మళ్ళీ నేను ప్రేయర్కి వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే ప్రెగ్నెన్సీ రావడం, మళ్ళీ 6th మంత్లో స్కాన్ చేసి మళ్ళీ బేబీ బాగోలేదు తీసేయాలని చెప్పడం, అప్పుడు నాకు నిజంగా చాలా సీరియస్ అయింది. అసలు నేను బ్రతుకుతానని అనుకోలేదు. అప్పుడు నిజంగా దేవుడు కేవలం దేవుడి కృపచేత నన్ను సజీవురాలుగా ఉంచాడనమాట దేవుడు. ఆ తర్వాత మా పరిస్థితి ఎలా ఉందంటే ఇటు దేవుళ్ళలోనూ ఉండలేకపోతున్నాము, అటు లోకంలోనూ ఉండలేని పరిస్థితి. బంధువులంతా ఒక రకంగా హింసించేవాళ్ళు, ఏమైంది అటు వెళ్ళారు కదా, అక్కడ ఏం లేదు కదా అనేవాళ్ళు. ఇటేమో ఆత్మీయంగా ఇటు రాలేకపోయేవాళ్ళం. కానీ ఆ సమయంలో ఆత్మీయ తల్లిదండ్రులు మా కోసం పడిన వేదన, వాళ్ళు చేసిన ప్రార్థన, సంఘ ప్రార్థన మమ్మల్ని నిజంగా తొట్టిల్లిపోకుండా మేము నిలబడ్డాము అంటే ఆ సమయంలో ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన, సంఘ ప్రార్థన. అమ్మగారు మాకు విశ్వాసులు చెప్తూ ఉండేవాళ్ళు, అమ్మ నీ గురించి ఆత్మీయ తల్లి గారు శుక్రవారం శుక్రవారం పొద్దు నుంచి సాయంత్రం వరకు ప్రసవ వేదన ఎలా ఉంటుందో ఆత్మీయ తల్లి గారు అంత కన్నీరు విడిచేవాళ్ళంట. ప్రభా ఏంటి కుటుంబం మాకు కొత్తగా అప్పగించావు, ఇలా ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు జరిగిందని అమ్మగారు బలిపీఠం పట్టుకుని బాగా వేదన పడేవాళ్ళంట. మరి అట్లా కొద్ది రోజులు అలా అయిపోయింది, అసలు ఎటు వెళ్ళలేకుండా ఉంటున్నాం అనమాట. తర్వాత ఆత్మీయ తల్లిదండ్రులు వచ్చి మమ్మల్ని బలపరిచి, అమ్మ మీ ఇంట్లో ప్రేయర్ పెట్టించుకోండి, దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు మీ పక్షంగా ఉన్నాడు, మీకు మేలు చేస్తాడు అన్నప్పుడు మరలా ప్రేయర్ పెట్టించుకున్నప్పుడు దేవుడు మాట్లాడారనమాట. నా కుమార్తె చేసిన కీడుని బట్టి నువ్వు దుఃఖపడుతున్నావు, కానీ నీ పక్షంగా ఒక గొప్ప కార్యం నేను చేయబోతున్నాను, నా పక్షంగా నువ్వు స్థిరంగా నిలబడు, విశ్వాసంగా ఉండు, నా వైపే చూడని దేవుడు మాట్లాడారనమాట. ఆ తర్వాత అప్పుడు నా మనసులో ఒక నిశ్చయత వచ్చింది, ఏంటి దేవుడు ఇంత మేలు చేస్తానంటే నేను నా హృదయంలో దురాలోచన పెట్టుకుని ఆయన వైపు చూడకుండా ఏదో కార్యం చూసి వెళ్ళిపోవాలని నేను ఇట్లా ఉంటున్నాను కదా, ఇంకా నా మనసు నేను మార్చుకోవాలి, ఏదైనా ఒక పడవ మీదే కాలు ఉండాలి, రెండు పడవల మీద ఉండకూడదు, సరే చావో రేవో ఇక ఆయన పాదాలే పట్టుకుందామని ఒక నిర్ణయానికి వచ్చేసాను అనమాట. అప్పటి వరకు ప్రేయర్కి వెళ్ళేదాన్ని, కానీ పాటలకి రెస్పాండెడ్గా ఉండేదాన్ని, అసలు వాక్యం అస్సలు వినేదాన్ని కాదు, అసలు నా హృదయంలోకి వాక్యమే వెళ్ళేది కాదు, నాకు అర్థమయ్యేది కాదు. అప్పుడు ఎప్పుడైతే తర్వాత దేవుడు మాట్లాడిన తర్వాత వాక్యం చదవటం మొదలుపెట్టాను, బైబిల్ చదవటం, వాక్యం వినటం. అప్పట్లో అసలు అయ్యగారు వాక్యం అంటే 2-3 గంటలు వాక్యం చెప్పేవాళ్ళు అయ్యగారు. తర్వాత తర్వాత వాక్యం వినగా వినగా వాక్యం చదవటం, దేవుడు నాతో వాక్యం ద్వారా మాట్లాడడం, చాలా బలపడ్డాను అనమాట. ఇక తర్వాత ఒకటే అనుకున్నా, ప్రభా బిడ్డల్ని ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వే నా దేవుడివి, ఇంకా నేనైతే ఇంకో రెండో తలంపు నేను రానివ్వను, ఏదైనా నీ చిత్తమే, నాకు బిడ్డల్ని ఇస్తే అది నీకే మహిమ, ఇవ్వకపోయినా నీకే మహిమ అని ఒక స్థిరమైన విశ్వాసానికైతే నేను వచ్చేసాను అనమాట. ఆ తర్వాత 2009వ సంవత్సరంలో అమ్మా నాన్న అయితే దేవుడి పరిచర్య విషయంలో చాలా నమ్మకంగా ఉండేవాళ్ళు. వాళ్ళు దేవుడికి ఇచ్చే విషయంలో కానీ ఆత్మీయ తల్లిదండ్రులకి చాలా సహకారంగా ఉంటాం, కానీ దేవుని పరిచర్యలు ఎంత నమ్మకంగా ఉండేవాళ్ళు అనమాట. మరి దేవుడు నిజంగా పరిచర్య ఫలితం 2010వ సంవత్సరం మా దేవుడు వాగ్దానం చేసి నిజంగా మా విషయంలో మంచి కుమార్తెను మాకు దేవుడు ఇచ్చారనమాట. అప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు కూడా ఎన్ని టెన్షన్స్ అంటే ఒక్కొక్కసారి నేను నరాలు తెగి చచ్చిపోతానేమో అనిపించేది హాస్పిటల్లో. ఏ స్కాన్కి వెళ్ళినా ఏ రిపోర్ట్స్ చూసినా అన్నీ పాజిటివ్గా ఉండే కాదనమాట. ఏ రిపోర్ట్స్ చూసినా ఏదో ఒక ప్రాబ్లమ్స్. అక్సప్రియ విషయంలో కూడా అనమాట 7th month 8th month వచ్చాక కూడా డాక్టర్స్ నాకు మా హస్బెండ్కి టెస్టులు చేసి హైదరాబాద్ పంపించన్నారు.
కొన్ని క్రోమోజోమ్స్ తేడా ఉన్నాయమ్మా, పుట్టే బేబీ ఎలా ఉంటుందో చెప్పలేము, ఏదో ఒక లోపం అయితే ఉంటుందని చెప్పారనమాట. ఎంత ఏడ్చామో 3 రోజులు. అమ్మగారు అయ్యగారు ఒకటే మాట అన్నారు, అమ్మ దేవుడు అన్ని పరిశుద్ధపరుస్తాడు, మీరు అసలు అలాంటి దిగులు పెట్టుకోవద్దు, నిశ్చయంగా దేవుడు మీకు 12 బిడ్డనిస్తాడమ్మా, మీరు ఎవ్వరికీ చెప్పొద్దు, ప్రార్థన చేద్దాం. అప్పటికి 7th month అనమాట, ఇంకా 3 months time ఉంది, దేవుడు నీ పక్షంగా నిశ్చయంగా మేలైన కార్యం చేస్తాడమ్మా అని అమ్మగారు అయ్యగారు సంఘ బిడ్డలు ఎంత ప్రార్థన అంటే నిజంగా నాకు నా టైంలో అప్పుడు ప్రార్థన ఎంత ప్రార్థన ఎంత కన్నీరు విశ్వాసాలు, మరి ఏమిచ్చి నేను వాళ్ళ రుణం తీర్చుకోలేను, కానీ నిజంగా వాళ్ళ కుమార్తెలాగా నన్ను ఫీల్ అయి నా కోసం వాళ్ళంతా ప్రార్థన చేసేవాళ్ళు అనమాట. నిజంగా 2010 సంవత్సరం ఏప్రిల్ 15 మరి నిజంగా దేవుడు ఎలాంటి కుమార్తెని ఇచ్చాడంటే ఆక్సాప్రియ పుట్టినప్పుడు చూసి హాస్పిటల్లో డాక్టరే ఆశ్చర్యపోయింది అనమాట, ఏంటమ్మా నీకు ఇంత అందమైన పాప పుట్టిందా అని. ఆమె ఆపరేషన్ అవ్వగానే వెంటనే బేబీ నా కళ్ళకు గంతలు తీసి బేబీని నాకు చూపించి, కమలకుమారి నీ బేబీ ఎలా ఉంటుందో అనుకున్నా కానీ నిజంగా నీ దేవుడు గొప్ప దేవుడమ్మా, నీ విశ్వాసం నిన్ను ఇచ్చేసింది అని చక్కటి నిజంగా దేవుడు మంచి పాపను మాకు అనుగ్రహించారు. తర్వాత ఇంకా అసలు మేమైతే అప్పటికి నాకు 3 సిజేరియన్లు అయిపోయినాయి. అసలు ఇంకా పిల్లలు పుట్టే అవకాశం అయితే లేదు. మేము డాక్టర్ గారిని సిజేరియన్ చేసేటప్పుడే పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయమంటే ఆవిడ అంది, మీ హిస్టరీ బ్యాడ్ అమ్మా, ఈ బేబీ ఎలా ఉంటుందో తెలియదు, ఈ బేబీకి 3 years వచ్చిన తర్వాత నీకు మళ్ళీ మేము పిల్లలు లేకుండా ఆపరేషన్ చేస్తాను, అప్పటి వరకు వద్దని చెప్పి ఆవిడ ఆపరేషన్ చేయలేదన్నమాట. తర్వాత ఆక్సాప్రియాకి 3 years వచ్చినాయి. ఆ తర్వాత నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి అనమాట. నాకు థైరాయిడ్ వచ్చింది, వాటర్ బబుల్స్, అలా రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల ఆవిడ ఇంకా ఆపరేషన్ వద్దులే కమల్ కుమారి, నీకు ప్రెగ్నెన్సీ రావడం అయితే చాలా కష్టం, నీకు ప్రెగ్నెన్సీ రావాలి అంటే మళ్ళీ నువ్వు కోర్సు స్టార్ట్ చేసి మళ్ళీ మెడిసిన్స్ అవి వాడాలి అందనమాట. అప్పుడు ఇంకా మేము అసలు ఇంకా పిల్లలు పుట్టరు అనే అనుకున్నాం. అక్సాప్రియాకి 8 years వచ్చేసినాయి అనమాట అప్పటికి అసలు. కానీ మా అమ్మ పట్టుదలగా ప్రార్థన చేసేది, ప్రభా మాకు ఒక్కటే కుమార్తె, మళ్ళీ తనకి ఒక బిడ్డైనా, నీ చిత్తం అయితే ఇంకొక కుమార్తెనే ఇంకొక బిడ్డనమ్మని అడిగేది. ప్రభా మాకు ఒక్కటే ఉంది, తనకి తోడు లేరు, కానీ తన బిడ్డకి తోడు ఉండాలి, నీ చిత్తం అయితే ఇంకొక మంచి బిడ్డ నా బిడ్డకి ఇమ్మని ప్రార్థన చేస్తూ ఉండేదన్నమాట. అప్పుడు ప్రార్థన చేసినప్పుడు ఒకసారి ఒక ప్రేయర్లో అమ్మగారితో దేవుడు మాట్లాడారనమాట, నీ కుమార్తెకి ఇంకొక బిడ్డను ఇవ్వటం నా చిత్తము, నేను ఇంకొక మంచి బిడ్డను మీకు ఇస్తానా అని మాట్లాడారనమాట. అలాగే 2018 సంవత్సరంలో దేవుడు మరి నిజంగా ప్రైజ్ని మాకు అనుగ్రహించారనమాట. నిజంగా అసలు మా జీవితంలో అమ్మ నాన్న అనే పిలుపు మాకు ఉంటుంది అని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంత ఏడ్చేవాళ్ళమో పిల్లల కోసం. ఎవరైనా పిల్లల్ని ఎత్తుకుని చూస్తే నా మనసు ఎలా ఉండేదంటే, ఏంటి వీళ్ళు ఎంత అదృష్టం చేసుకున్నారు, నేను ఏంటి ఎంత దురదృష్టవంతురాలని, ఒక బిడ్డను ఎత్తుకోలేకపోతున్నాను ఏంటి, నా తల్లిదండ్రులకి ఒక చిన్న మనవన్న మనవరాలు ఇవ్వలేకపోతున్నాను ఏంటి అని వేదన దుఃఖం ఎలా ఉండేదంటే నా స్థితి. ఎన్నోసార్లు సూసైడ్ చేసుకోవాలనుకున్నా నేనైతే. ఒకసారి సెకండ్ టైం ప్రెగ్నెన్సీలో హాస్పిటల్లోనే నేను క్యాన్లో పెడితే ఆ క్యాన్లతో నా నరం కోసుకుని చచ్చిపోవాలనుకున్నా. ఆ టైంలో కూడా దేవుడు వాక్యం ద్వారా మాట్లాడి నన్ను నా కుమార్తె, నువ్వు ఒక పసిగుడ్డుకే నువ్వు చనిపోవాలనుకున్నావు, మరి నిన్ను 25 సంవత్సరాలు పెంచి తల్లిదండ్రులు ఏమైపోతారు నువ్వు లేకపోతే అని దేవుడు గద్దించారనమాట. అక్కడ బాత్రూంలో అనమాట ఇది జరిగింది. నిజంగా వెంటనే సైలెంట్గా వచ్చేసి బెడ్ మీద పడుకుని ఏడ్చేసాను కాసేపు. అలా దేవుడు ఎన్నో అపాయాలు అనమాట మరణ పడకల నుంచి తప్పించాడు. ఇద్దరు మంచి బిడ్డలు నాకు ఇచ్చాడు దేవుడు. అలాగే మరి పిల్లల విషయంలో నా తల్లిదండ్రులకి ఎంత కొరత, ఎంత ఏడ్చేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ అల్లరితో వాళ్ళు అనుకుంటారు, బాబోయ్ ఈ పిల్లలేంటి లోకం, దేవుడు ఎంత ఏడ్చామో అంత మొహం ఇది తీర్చేశారనమాట పిల్లల విషయంలో.
రాస్తారా ఎదురుకు రమ్మ, ఎదురుకు రమ్మ.
అలాగే గృహ విషయంలో కూడా దేవుడు ఎంత కార్యం అంటే, మరి మేము దేవుడికి వచ్చిన తొలి దినాల్లోనే దేవుడు మాకు వాగ్దానం చేశారనమాట, మీకు మంచి గృహం ఇస్తానని. అప్పటికి మా ఇల్లు అంతా బాగానే ఉంది. ఏంటి ప్రభు ఇలా మాట్లాడుతున్నారు, మాకు ఇల్లు బాగానే ఉంది కదా, మళ్ళీ గృహం ఇస్తానంటున్నారు ఏంటని. కానీ అట్లా మాట్లాడిన 3 సంవత్సరాల తర్వాత ఇంటికి సమస్యలు రావటం, వాటర్ వర్షం వస్తే బాగా పోవటం ఎంత ఇదవుతూ ఉండేదన్నమాట.
కుర్చీ ఎదురైపోయింది. బాగా పైన పైన
మరి దేవుడు వాగ్దానం చేశారు. మా స్థితి బట్టి అయితే మేము గృహం కట్టుకునే స్థితి కాదు మాది. మరి కేవలం దేవుడు వాగ్దానం పట్టే మేము గృహానికి కట్టుకుంటానికి సిద్ధపడ్డాం అనమాట. మా దగ్గర నిజంగా రూపాయి లేకుండా ఇల్లు కట్టడానికి దిగామన్నమాట. అలా ఇల్లు కట్టడం జరిగింది. కానీ తర్వాత చాలా ఆర్థికంగా చాలా శోధించబడ్డాం. ఇల్లు కట్టిన తర్వాత అసలు కట్టాము అన్న సంతోషం కూడా మాకు లేదంటే నలిగామంటే మేము నిజంగా ఎన్ని సమస్యలు ఎన్ని శోధనలు చూసామో.
ఎదురు
మరి ప్రైజీ పుట్టినప్పుడైతే అసలు మా పరిస్థితులు మరీ దారుణంగా ఉండేవి. అసలు దేవుడు ప్రైజీ పుట్టినప్పుడు దేవుడే మాట్లాడారంటే, ఈ బిడ్డ ద్వారా మీకు దీవెన ఉంది, ఆశీర్వాదం ఉందని దేవుడు మాట్లాడారు. కానీ అసలు మా పరిస్థితులు అందుకు తారుమారుగా ఉండేవన్నమాట. నిజంగా ప్రైజీ పుట్టినప్పుడు తనకు కనీసం మేము ఒక సంవత్సరం వరకు ఒక జుబ్బా కూడా మేము మనకి ఇల్లు వద్దమ్మా, ఇల్లు సేల్ పెట్టేయండి, ముందు బయట రుణాలన్నీ కట్టేయండి, ఉంటే మీరు ఎక్కడన్నా అపార్ట్మెంట్ కొనుక్కో, ఈ రుణాలు వద్దు. మేము ఆ చింత మా అమ్మ అసలు చాలా టెన్షన్ పడిపోద్ది అనమాట చిన్న విషయానికి కూడా.
నీ పేరేం? రాజలక్ష్మి.
అలాంటిది ఆర్థిక సమస్యలకి చాలా టెన్షన్ అయిపోయి ఇదైపోయింది అనమాట. కానీ ఒక్కటే చెప్పేదాన్ని, అమ్మ ఇల్లు మనం అడగలేదు, దేవుడు ఇచ్చాడు, దేవుడు వాగ్దానంతో ఇచ్చాడు. ఇప్పుడు మనం శ్రమ పడుతున్నాం కానీ దేవుడు ఎప్పుడు మనల్ని ఈ స్థితిలో ఉంచడు, తప్పకుండా దేవుడు నిశ్చయంగా మన పక్షంగా కార్యం చేస్తాడు. ఇంకెప్పుడు ఇల్లు అమ్మమని నువ్వు అనొద్దమ్మా ప్లీజ్ అని అరిశాను అనమాట. నిజంగానే అలాగే 7 సంవత్సరాల్లో మరి నిజంగా మా నాన్న ఎంత కష్టం అంటే, ఆయన ఇంటి దగ్గర ఇల్లు కట్టుకున్నాడు కానీ తన ఇంట్లో ఉన్నది తక్కువను, పాపం లారీలో డ్యూటీలో ఉన్న దినాలే ఎక్కువ అన్నమాట. ఎంత తను చేయలేకపోయినా, అసలు ఆరోగ్యం బాగోపోయినా, సహకరించిపోయినా, ఒక్క నెల ఏదన్నా మేము ఇంట్లో తినటానికి ఆపేసేవాళ్ళం కానీ ఇంట్రెస్ట్లు కట్టడానికి ఉండకుండా ఉండటం కానీ అలాంటి చేసేవాళ్ళం కాదు. ఈ 7 సంవత్సరాలు నిజంగా అసలు మేము మంచి వస్త్రాలు కూడా కొనుక్కోలేదన్నమాట. అటువంటి స్థితిలో ఫేస్ చేసాం. ప్రైజీకి అయితే అసలు నిజంగా ఏదన్నా చేయాలన్నా కూడా మేము ఏం చేయలేకపోయాం అనమాట. తనకి ఏదైనా బాగోపోయినా మేము ఈఎస్ఐ హాస్పిటల్లోనే చూపించేదాన్ని, బయట హాస్పిటల్కి వెళ్తే అమౌంట్ ఎక్కువ అవుతుందని. అట్లా ఎన్నో సమస్య ఆరోగ్య పరిస్థితులు అనమాట.
దీన్ని పట్టుకో.
ఫస్ట్ శివరాంకి జాండీస్ వచ్చి టైఫాయిడ్ వచ్చి తను చాలా సివియర్గా తను పాపం ఫేస్ చేశాడు. తర్వాత మా నాన్నగారికి, తర్వాత ప్రైజీకి, తర్వాత హనీకి, అందరికీ టైఫాయిడ్ ఫీవర్స్. నాన్నకైతే అసలు బాగా సివియర్గా వెంట వెంటనే ఒక నెలలో 2 నెలలకి మళ్ళీ టైఫాయిడ్ ఫీవర్ వచ్చేసేది. ఒక 2-3 మంత్స్ బ్యాక్ అయితే ఇంకా నేను మా నాన్న పట్టుకుని ఏడ్చేసి, నాన్న ఉంటే తిందాం లేకపోతే పస్తుందాం, కానీ నువ్వు ఈ డ్యూటీకి వెళ్ళొద్దు నాన్న, నువ్వు లారీ అమ్మేసి అది ఏడ్చేసాను అనమాట. అది బుధవారం గురువారం నైట్ అనమాట. ఆ నైట్ నాన్న ప్లీజ్ నాన్న నువ్వు లారీ వద్దు, నువ్వు డ్యూటీలు చేయొద్దు, నువ్వు మాకు మనిషిగా ఉండు చాలు, నువ్వు నా పిల్లల కోసం ఎంతో ఏడ్చావు, దేవుడు నాకు బిడ్డల్ని ఇచ్చాడు, నువ్వు సజీవంగా ఉండు నాన్న, నువ్వు ఉంటేనే కదా నాన్న ఏదైనా అని ఏడ్చాను అనమాట. ఏడిస్తే మా నాన్న సరేనమ్మా అమ్మేస్తానమ్మా అమ్మేస్తానమ్మా అన్నారు. నిజంగా తెల్లారి అసలు మరి శ్రీను గారని ఆయనకి చెప్పారంట అమ్మేస్తానండి ఇట్లా చూడమంటే. నిజంగా అసలు దేవుడు ఎంత ఆశ్చర్యకారం అంటే చెప్పిన ఒక గంటలోనే మరి ఆ వాహనానికి రావటం, అంకుల్ వాళ్ళు కొనుక్కోవటం, అసలు భజన ఇచ్చేయటం అంతా అయిపోయిందనమాట. కరెక్ట్గా ఒక నెలలో మా నెత్తి మీద ఎంత అప్పు ఉందో ఒక 9 లక్షలు ఉందన్నమాట. ఆ వాహనం అమ్మి ఒక 6 లక్షలు అప్పు కట్టేసాం. అసలు ఎంత రిలీఫ్ అయిపోయామంటే, పర్లేదు ఇంటిలోనే కా నాన్న, పర్లేదు నాకు శాలరీ 10,000 వస్తుంది నాన్న, నువ్వు ఒక 10,000 ఎక్కడో చార్జ్ చేసుకుని ఒక 10,000 తెచ్చుకున్నానా, 20,000 మనం ఇంట్లోనే కట్టుకుందాం, శివరాం తెచ్చే తిందాం, అసలు నువ్వు టెన్షన్ పడద్దు నాన్న అని చెప్తా ఉండేదాన్ని. నిజంగా అట్లా ఒక 2 నెలలు గడిచినాయి. మరి లాస్ట్ మంత్ అనమాట, ఇంటి ఈఎంఐ కూడా అమౌంట్ వేసిన తర్వాత సెకండ్ డేనే అమౌంట్ రిటర్న్ వచ్చేసింది. రిటర్న్ వస్తే నాన్న అమ్ముల తల్లి ఏంటోనమ్మా డబ్బులు రిటర్న్ వచ్చినాయి అన్నారు. రిటర్న్ ఎందుకు వస్తాయి నాన్న, ఏదైనా పొరపాటున వచ్చి ఉంటుంది మళ్ళీ కట్ అవుతుందిలే అన్నాను. నెక్స్ట్ డే కూడా అమ్మ కట్ అవ్వలేదంటే సరే నాన్న నువ్వు బ్యాంక్, నేను హాస్పిటల్కి వెళ్ళిపోతా, బ్యాంక్కి వెళ్ళి నాన్న నువ్వు కనుక్కో అక్కడ అని చెప్పి పంపించాను అనమాట. అక్కడికి వెళ్తే వాళ్ళు చెప్పారంట రింగ్ రోడ్లో, మరి ఒకసారి మీరు మెయిన్ బ్రాంచ్కి వెళ్ళండి వాళ్ళు చెప్తారు, ఒకవేళ మీది ఈఎంఐ క్లోజ్ అయిపోయి ఉంటుందండి అని చెప్పారంట. ఇట్లా చెప్పారమ్మా అని ఫోన్ చేస్తే వెంటనే ఆ రోజు మధ్యాహ్నం మళ్ళీ నాన్న నేను ఇద్దరం భవానీపురం వెళ్ళాం అనమాట. వెళ్తున్నామే కానీ దారిలో మాకేంటంటే మా లెక్క ప్రకారం ఇంకా 16 నెలలు లోన్ ఉంది, అంత తొందరగా అవ్వదు మరి. కానీ ప్రేయర్ చేసుకుంటానే వెళ్ళాం, దేవా నీ చిత్తం అయితే మరి ఇది క్లోజ్ అయిపోవాలి అనుకుని. నిజంగానే అక్కడికి వెళ్ళిన తర్వాత బ్యాంక్ మేనేజర్తో మాట్లాడితే ఆవిడ లోన్ నెంబర్ తీసుకుని చెక్ చేసి ఆవిడ అంది, అసలు ఆశ్చర్యం అనమాట, అమ్మ మీ లోన్ క్లియర్ అయిపోయిందమ్మా, మీది కేవలం ఇంకా 6,200 మాత్రమే ఉంది మీ ఈఎంఐ పెండింగ్ అన్నారు. అదేంటి మేడం మాది 16 మంత్స్ ఉంది ఇంకా ఎలా కంప్లీట్ అవుతుంది అంటే ఆమె చెప్పింది ఏంటంటే మీకు లోన్ ఇప్పించిన మేనేజర్ గారు మీకు ఇవ్వాల్సిన అమౌంట్ కన్నా డ్యూ ఎక్కువ పెట్టారమ్మా, మీరు ప్రతి నెల ఒక 5,000 ఎక్కువ కట్టేశారు, ప్లస్ మీకు లోన్ ఇచ్చినప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ కన్నా ఇంట్రెస్ట్ రేటు తగ్గింది, దానివల్ల మీకు అసల్లో ఎక్కువ జమ అయిందమ్మా, అందుకే ఇంత తొందరగా క్లియర్ అయిపోయిందని చెప్పారన్నమాట. అసలు ఆ బ్యాంక్లోనే నేనైతే ఎగిరి గంతేసి మా నాన్న పట్టుకుని వాటేసుకుని గట్టిగా, నాన్న నీ కష్టాలు తీరిపోయినాయి, అయిపోయింది, ఇంకా మన బాధలు తీరిపోయినాయి అని అసలు ఆ సంతోషం ఆ క్షణంలో వర్ణించలేను అనమాట. అసలు ఎంత సంతోషంతో వచ్చామో ఇంటికి. నిజంగా దేవుడు అంటారు కదా, ఆయన హస్తంతో ఎంత బరువుని తలమేంచి ఆయన చేత్తో తీసేస్తే ఎలా ఉంటుందో మా నెత్తి మీద నుంచి అంత భారం అనమాట, రుణభారాలు. నిజంగా క్షణంలో మా 7 సంవత్సరాలు 7 నెలలు మేము అనుభవించిన బాధని దేవుడు 7 నిమిషాల్లో తీసేశాడు అనమాట. ఆ లోన్ తీరిపోవటం అది నిజంగా ఎంత సంతోషం అంటే, అనుకోకుండా నా డ్వాక్రా లోన్ వచ్చి మళ్ళీ ఇంకొంచెం అమౌంట్ ఉంటే అది క్లియర్ చేయటం, ఇంకా కొంచెం ఉన్నాయి, అది దేవుడికి అసాధ్యం ఏం కాదు. ఆ విషయంలో అస్సలు మేము చింతపడతలేదనమాట. దేవుడు ఈ సంవత్సరం అంతా నిజంగా ఎంత కాచి కాపాడాడంటే, మరి నా జాబ్ విషయంలో కూడా మరి నేను అప్పటి వరకు స్కూల్లో జాబ్ చేశాను, నాకు హాస్పిటల్ ఫీల్డ్ కొత్త అనమాట. అసలు నేను అక్కడ సెట్ అవుతానా అవ్వలేనా అని చాలా బాధపడ్డా. కానీ మరి మా మేడం గారు కానీ స్టాఫ్ కానీ అందరూ నన్ను ఎంతో ప్రోత్సహించి నాకు తెలియని ఫీల్డ్ అయినా నన్ను ఎంకరేజ్ చేసి అక్కడ చేయడానికి ఎంతో మరి దేవుడు, మరి మేడం గారు కూడా ఏదన్నా సరే ఏదైనా చెప్తే దేవుడు మాటలు చెప్పి నన్ను చాలా బలపరిచేవాళ్ళు అనమాట. అక్కడ స్టాఫ్ కూడా అంతా చాలా ప్రేమగా ఉంటా, అన్ని విషయాల్లో కూడా దేవుడు మరి చాలా ఇదిగా మరి నా విషయంలో ఉంచారు. ఇప్పటి వరకు ఇలా మా కుటుంబం అంతా సజీవంగా మేము ఉన్నాము అంటే అది కేవలం దేవుని కృపే అనమాట. మరి తల్లి గర్భంలో పిండంగా రూపింపక మునిపే నేను నిన్ను ఎరుగున్నాను అని దేవుడు నాతో మాట్లాడారు నేను రక్షించబడినప్పుడు. నిజమే, మరి నేను దేవుడిని ఎంత త్రోసివేసినా దేవుడు ఆయన చేతుల్లోకి నేను వెళ్ళే వరకు కూడా ఆయన నా వెంటే ఉన్నారనమాట. రక్షించుకున్న ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మరి నన్ను నా కుటుంబాన్ని దేవుడు ఎంతగా కాచి కాపాడారు. మరి నా యజమాని నా కుమార్తెలు కూడా రక్షణ పొందాలని మీరు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.